నవ్వుతా నువ్వేంటయ్యా? కొరికేస్తా నిన్ను, కొరికేస్తా. కొరికేస్తా నీకు, నవ్వుతా కొట్టేస్తా నీకు, కొట్టేస్తా నీకు. కొరికేస్తా.
నమస్తే అండి.
నమస్తే. కొరికేస్తా
Sir, B Y C nine YouTube channel నుంచి వచ్చాను
ఆపు నీ నవ్వు. కొరికేస్తా, కొరికేస్తా.
సార్. మీ ముగ్గురు చూసి చాలా సంతోషంగా ఉంది సార్. మాకు రోజు ఇది అలవాటేలే. సార్, మిమ్మల్ని చూసి ముచ్చటేసి ఇంటర్వ్యూ చేద్దామని వచ్చాను
ఎక్సర్సైజ్ చేయాలి. కొరికేస్తా, కొరికేస్తా.
సార్. ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ పెడుతున్నారో
ఆరోగ్యానికి మంచిదయ్యా. ఏంటి సోదేంటి? కొట్టేస్తా కొర్రేదయ్యా.
సార్. చేయవయ్యా, యూట్యూబ్ ఛానల్ చేయవయ్యా.
చేయకపోతే కొరికేస్తా. త్వరగా చేయాలి, లేకపోతే కొట్టే
సార్, మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, బాడీ ఫిట్ గా ఉంది. మీ వీక్నెస్ పాయింట్ ఏంటి సార్? నేను ఎప్పుడు నవ్వుతా ఉంటానయ్యా. ఈ రోజు వేసిన కుళ్ళు జోకులు కూడా నవ్వుతూనే ఉంటానయ్యా.
ఏంటి కొట్టేస్తా.
సార్, మీరు మంచి స్మార్ట్ గా ఉన్నారు. వీక్నెస్ పాయింట్ ఏంటి సార్?
ఆ కోపం వస్తే కొరికేస్తా, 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 కొరికేస్తా.
అమ్మో, ఇదేదో డేంజరస్ గా ఉంది. అమ్మో, లాస్ట్ వాడే కదా, త్వరగా చేసి వెళ్ళిపోదాం.
నిన్ను కొట్టేస్తా.
సార్, మీరు మంచి యంగ్ డైనమిక్ గా ఉన్నారు సార్. వీక్నెస్ పాయింట్ ఏంటి సార్?
ఆ వీక్నెస్ పాయింట్ లేట్ చేస్తే కొట్టేస్తా, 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 కొట్టేస్తా.
సార్ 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 ఆగండి సార్, ఆగండి సార్.
వీక్నెస్ పాయింట్ లేట్ చేస్తే కోపం, కొట్టేస్తా, కొట్ట. వీళ్ళిద్దరు తర్వాత నా దగ్గర వస్తావా ఇంటర్వ్యూకి? నిన్ను కొట్టేస్తా, కొట్టేస్తా నీకు, కొట్టేస్తా.
అమ్మమ్మ, ప్రాణాలు కాపాడుకున్నా. మెంటల్తో ఇంటర్వ్యూ ఏంట్రా బాబు?